ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములను, దైవ దీవెనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సిలువ శ్రమల ధ్యానాలలోని మూడవ దినం ఈ విధంగా మరొక మారు మనమందరం కలుసుకొని దేవుని యొక్క నామాన్ని ఘనపరచుటకై, ఆయన మాటల ద్వారా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరచుటకై దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి తరుణమును బట్టి దేవాతి దేవునికి నేను వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. రండి, ఈ దినమునకై ఇవ్వబడినటువంటి పాఠ్యభాగమును ఒకసారి మనం పరిశీలించి మన ఈ క్లుప్త ధ్యానాన్ని ముందుకు తీసుకుని వెళుచు ఓ చక్కని ఆలోచన ద్వారా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకొని దేవునికి మరింత చేరువగా మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగించుదాం. ఈ దినమునకు ఏర్పాటు చేయబడినటువంటి పాఠ్యభాగం యోబు గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి 13వ వచనం వరకు ఉన్నటువంటి మాటలు. ఈ ముందు మనం ధ్యానం చేసినటువంటి 4 అధ్యాయాలలో యోబు తన యొక్క జీవితం ఏ విధమైనటువంటి పరిస్థితి నుంచి ఏ విధమైనటువంటి పరిస్థితులకు వెళ్ళాడో, గల కారణాలు ఏమై ఉన్నాయో, ఏ విధంగా తన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని తాను స్థిరముగా ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి తరుణములలో తన జీవితంలో సంభవించినటువంటి ఈ ఉపద్రవములు, కష్టము, బాధ, సమస్య, కన్నీటి పర్యంతమైనటువంటి ఈ పరిస్థితులు ఏ విధంగా తాను ముందుకు కొనసాగిస్తున్నాడో కల కారణములన్నింటినీ గడిచినటువంటి నిన్నటి దినపు సందేశములో మనం కొంత ధ్యానం చేసుకున్నాం. కనుక ఇక నేను వాటిని గూర్చి మరింత నేను మీకు జ్ఞాపకం చేయక నేరుగా 5వ అధ్యాయంలో ఉన్నటువంటి ఓ చక్కని ఆలోచనను మాత్రమే ఈ ధ్యానములో, ఈ క్లుప్త ధ్యానంలో నేను మీ ముందుకు తీసుకుని వస్తాను. 5వ అధ్యాయం మొదటి వచనం నుంచి 13వ వచనం వరకు ఉన్నటువంటి భాగమును మనం ఆలోచన చేస్తే 4వ అధ్యాయం మొదటి భాగంలోనే మనం చూస్తా ఉన్నాం, ఎలీఫజ్ యోబు యొద్దకు వచ్చి మాట్లాడుతా ఉన్నటువంటి మాటలను 4వ అధ్యాయంలోనే మనం గమనించుకుంటూ వచ్చాం. 5వ అధ్యాయంలో మరి యొక్క పర్యాయం ఎలీఫజ్ యోబుతో మాట్లాడుతూ ఆయన తన యొక్క సంభాషణను కొనసాగించుచున్నటువంటి ఈ తరుణం ఈ 5వ అధ్యాయంలో మనం కనబడుతున్నటువంటి మాట. ప్రాముఖ్యంగా ఈ 5వ అధ్యాయాన్ని నేను 2 భాగాలుగా నేను మీకు చూపించడానికి నేను ఈ సందేశాన్ని నేను ముందు తీసుకుని వెళ్తాను. 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి 7వ వచనం వరకు ఉన్నటువంటి భాగములో ఎలీఫజ్ మాట్లాడుతూ యోబుతో మాట్లాడుతూ ఉన్నటువంటి ఒక చక్కని ఆలోచన, దేవుడు ఆయన వైపు చూచుచున్నటువంటి వారిని ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తాడు. God blesses the people those who are seeking his presence అనేటువంటి ఒక చక్కని ఆదరణకరమైనటువంటి, బలపరిచేటువంటి ఓ చక్కని శ్రేష్టమైనటువంటి సంభాషణను యోబు ముందు ఎలీఫజ్ తీసుకొని వస్తున్నటువంటి మాట. 4వ అధ్యాయములో మాట్లాడినటువంటి మాటల వరుస క్రమములో ఈ 5వ అధ్యాయంలోనికి వచ్చిన తర్వాత ఎలీఫజ్ మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ మాటలు నేటి ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలకు తప్పక అవసరమైనటువంటి ఆలోచనలు అని ఈ భాగంలో నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దుఃఖం, సమస్య, బాధ, కష్టం వచ్చినప్పుడు సహజముగా మనం సమస్య వైపే మన దృష్టి అంతా పెట్టేస్తూ ఉంటాం.
కష్టం కలుగుతున్నప్పుడు, బాధ కలిగినప్పుడు, వేదన కలిగి కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితులు మన జీవితంలో తలెత్తినప్పుడు మన ధ్యాస అంతా వాటిపైనే ఉంచేస్తూ ఉంటాం. యోబు ఎందరినో బాధలో ఉన్నటువంటి వారిని బలపరిచినటువంటి వాడే, దుఃఖంలో ఉన్నటువంటి వారిని ధైర్యపరిచినటువంటి వాడు, అవసరతలో ఉన్నటువంటి వారిని ఆదరించిన వాడు, సహాయం అందించినటువంటి వాడు. తన జీవితంలో ఈ పరిస్థితి వచ్చేటప్పటికి ఎక్కడ తన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితంలో పడిపోయేటువంటి పరిస్థితిలో ఉంటాడో, విశ్వాసంలో ఎంత మాత్రము చెక్కు చెదరని వ్యక్తిగా తన జీవితాన్ని తీసుకుని వెళుతున్నప్పటికీ ఎలీఫజ్ ఈ భాగంలో యోబుతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, నమ్మకముగా ఆయన వైపు చూస్తున్నటువంటి వారిని ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తాడయా అంటూ ఆయనను బలపరచుచు మాట్లాడుతూ ఉన్నటువంటి ఎలీఫజ్ యొక్క మాటలు ఈ దినాన మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి ఓ చక్కని ఆలోచన. చాలా సందర్భాలలో దేవుని కొరకు నమ్మకంగా ముందుకు సాగుతున్నటువంటి బలమైనటువంటి సాధనములుగా ముందుకు కొనసాగించబడుతున్నటువంటి విశ్వాస యోధులమని చెప్పడి వారము సైతం కష్టం, బాధ, సమస్యలు అధికమైనటువంటి తరుణాల్లో మన ధ్యాస అంతా ఆ విధమైనటువంటి శ్రమల వైపే వెళుతుంది, కష్టం వైపే వెళుతుంది, దుఃఖం కలిగినటువంటి సందర్భం కలిగించే సందర్భముల వైపే వెళ్ళిపోతూ ఉంటాం. దేవుని నుంచి మన ధ్యాసను కొన్ని సందర్భాలలో తగ్గించేస్తూ ఉంటాం, ప్రక్కకి వెళుతూ ఉంటాం. ఎలీఫజ్ మాట్లాడుతూ ఉన్నటువంటి మాట అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనకు ఒక చక్కని ఆలోచనను జ్ఞాపకం చేస్తా ఉంది. ఈ దినాన ఉపవాసముతో ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగించినటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఏ విధమైనటువంటి దుఃఖం, కష్టం, సమస్య, బాధ, కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితులు గుండా నీవు వెళుతున్నావా? ఈ దినాన మరి ఒక్క మారు దేవుని యొక్క మాట ఈ భాగంలో యోబుతో ఎలీఫజ్ మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ మాటల్లోని మాటను మరొకసారి దేవుడు మన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నీవు నమ్మకముగా ఆయన వైపు నీ దృష్టి మరల్చు. ఆయన వైపు చూచేటువంటి వారిని, ఆయన వైపు కనుదృష్టిని మలచినటువంటి వారిని ఆయన తప్పకుండా ఆశీర్వదించేవాడు. ఆయన ఎంత మాత్రం కూడా తన యొద్దకు వచ్చేటువంటి వారిని త్రోసిపుచ్చేవాడు కాదు. ఆయన యొద్దకు వచ్చినటువంటి వారిని ఆయన ఏమాత్రం కూడా కాదు అని చెప్పేటువంటి వాడు కాదు. నమ్మకమైనటువంటి వాడు. కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత ఈ మాటలను కూడా ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. 8వ వచనంలో ఉన్నటువంటి భాగం నుంచి ఈ అధ్యాయం చివరి భాగం వరకు ఇది రెండవ భాగం. ఈ రెండవ భాగంలో ఉన్నటువంటి మరొక చక్కని ఆలోచన అంతా ఈ భాగాన్ని మనం గమనించినట్లయితే God can be trusted in our adversities అనేటువంటి ఓ చక్కని సందర్భాన్ని గురించి మాట్లాడుతా ఉంది. మన కష్టకాలములలో దుఃఖ సమయములలో, బాధ కలిగించే పరిస్థితులలో మనకు నమ్మతగినటువంటి వాడు, మన శ్రమలలో నమ్మతగినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది దినాన మనం ఆరాధించుచున్నటువంటి దేవుడు మాత్రమే. సహజంగా మన యొక్క బాధలను, కష్టాలను, మన యొక్క సమస్యలను, మన వేదనను, కన్నీటి పర్యంతమైనటువంటి కారణాలను సహజంగా మనతో పాటు ఉన్నటువంటి మనుషులతో పంచుకున్నామా, వారు మనలను మరింత బలహీనపరిచేవారుగానే ఉంటారు. ఒకవేళ మన ముందు వారు మనల్ని బలపరిచినట్టుగా మాట్లాడినా ప్రక్కనున్నటువంటి వారి యొద్దకు చేరవేసి మనలను మరింత తక్కువ స్థితికి తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితుల్లోనే కనపడుతూ ఉంటాయి. లేదా వారి ఆలోచనలు, మాటలు, క్రియలు, వారి ప్రవర్తన ద్వారా మనల్ని మరింత దుఃఖపరిచేటువంటి పరిస్థితులే. అయితే ఈ భాగంలో ఎలీఫజ్ మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ సంభాషణలోని 8వ వచనం నుంచి ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఆలోచనలు ఈ భాగంలో జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సర్వము చేయగలిగినటువంటి వాడు. ఈ దినాన ఆయన గొప్పతనం ఎంతటిది అని అంటే, నీవు కలిగి ఉన్నటువంటి నీ సమస్య, నీ బాధ, నీ కష్టం, నీవు ఎదుర్కొంటున్నటువంటి నీ కన్నీటి పర్యంతమైనటువంటి కారణం అది ఏదైనప్పటికీ వాటినన్నిటినీ అధిగమించినటువంటిది దేవుని యొక్క శక్తి. నీవు ఆయనను ఆశ్రయించి చూడు, ఆయనను నీవు నమ్మి చూడు, ఆయన వైపు చూడు ఒకసారి. ఆయన నీ పట్ల నమ్మకమైనటువంటి కార్యాలు జరిగించేవాడు, సామర్థ్యము కలిగినటువంటి వాడు మేలు చేయుటకు. ఆ మాటలు నేను కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. 8వ వచనంలో ఉన్నటువంటి మాటలు నేను చదువుతున్నాను. అయితే 5వ అధ్యాయం యోబు గ్రంథం 8వ వచనం నుంచి చదువుతున్నాను. అయితే నేను దేవునిని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యము అప్పగించుదును. ఆయన పరిశోధింపచాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపచేయువాడు. ఇన్ని అద్భుతమైనటువంటి కార్యాలు చేసేటువంటి మహత్కార్యాలు జరిగించే ఆయన ఈ దినాన నీవు నేను వెళుతున్నటువంటి సమస్యను ఆయన మార్చలేడా? ఈ దినాన మనం కలిగి ఉన్నటువంటి సమస్యలు ఏ పాటివి? ఆయన యొక్క సర్వశక్తి కలిగినటువంటి ఆయన నామం ఎదుట, అద్భుతాలు చేసేటువంటి ఆయన ఎదుట, మహత్కార్యములను జరిగించేటువంటి ఆయన ఎదుట ఈ దినాన మనం కలిగి ఉన్నటువంటి సమస్య, బాధ, కష్టం, కన్నీటి పర్యంతమైనటువంటి కారణాలు ఏ పాటివి? వాటినే మరింత బలపరచుచు చెప్తున్నటువంటి మాట కిందకు వెళ్తే 10, 11 వచనంలో ఉన్నటువంటి మాటను చూస్తే, అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఈ రెండు మాటల్లో చాలా అద్భుతమైనటువంటి ఆలోచనను ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దుఃఖపడేటువంటి వారిని ఆయన క్షేమమునకు లేవనెత్తేటువంటి వాడు మరియు దీనులను ఉన్నత స్థలమునకు చేర్చేటువంటి వాడు. ఈ దినాన నీ వెళుతున్నటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఎంతటిదైనా నీవు ఆయనను నమ్మి ఆయన వైపు చూస్తూ నీ విశ్వాస యాత్ర నీవు కొనసాగించినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యములను, మహత్కార్యములను జరిగించుటకు సామర్థ్యం కలిగినటువంటి వాడు. మరియు నీ దుఃఖమును ఆయన క్షేమముగా మార్చేటువంటి వాడు, క్షేమమునకు లేవనెత్తువాడు అంటూ మాట్లాడినటువంటి మాటలు. ఈ దినాన ఈ మాటలు వింటున్నటువంటి మనం ఈ మూడవ దినపు ఈ ఉపవాస యాత్రను కొనసాగించుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి మనం, దేని నిమిత్తమైతే నీవు కన్నీటితో ఆయన సన్నిధానంలో మోకరించి ప్రార్థిస్తూ కనిపెడుతున్నావో, దేని నిమిత్తమైతే ఆయన సన్నిధానంలో నీవు గోచాడుతూ ఆయన మేలు చేయాలి అని, నీ జీవితంలో అద్భుతం జరిగించాలని ఆశపడుతూ ఆయన సన్నిధానములో కనిపెడుతూ ఆశతో ఎదురు చూస్తున్నావో, ఈ దినాన నీవు ఆశ్రయించినటువంటి దేవుడు నిన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాదు. ఆయన మాత్రమే శ్రమలలో నమ్మతగిన వాడు. ఆయన మాత్రమే నీ జీవితంలో నీ దుఃఖమును సంతోషముగాను మరియు క్షేమమునకు లేవనెత్తువాడు. ఇవన్నీ ఇలా ఉంటే మరొక చక్కని ఆలోచనను జ్ఞాపకం చేశాడు ఈ భాగంలోనే. ఆ ఒక్క మాటను నేను మీకు జ్ఞాపకం చేసి మిమ్మల్ని ప్రార్థనలో తీసుకుని వెళ్తాను. 12వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, వంచకులు తమ పన్నాగములను నెరవేర్చ నేరకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును, జ్ఞానులను వారి కృత్రిమములలోనే ఆయన పట్టుకొనును, కపటుల ఆలోచనలను తలక్రిందులు చేయును. ఈ దినాన నీకు శ్రమ కలిగించడి, బాధ కలిగించడి, దుఃఖాన్ని కలిగించడి పరిస్థితి ఏదైతే ఉండిందో ఆ పరిస్థితి నుంచి నిన్ను ఆయన బయటకు లేవనెత్తడం మాత్రమే కాదు, దుఃఖము నుంచి నిన్ను క్షేమములోనికి లేవనెత్తడం మాత్రమే కాదు, నీకు దుఃఖాన్ని, బాధను, శ్రమను, కన్నిటిని కలుగచేసినటువంటి పరిస్థితులను క్రింద నుంచి అలా తీసి ఆయన మార్చివేసి, ఇక ఎన్నటికిని ఈ సమస్య, ఈ బాధ, ఈ కన్నీరు, ఈ దుఃఖం నీ దరి చేరకుండా అద్భుతమైనటువంటి కార్యం చేయగలిగినటువంటి వాడు. అయితే ఈ భాగంలో నుంచి మాట్లాడుతున్నటువంటి ఒకే ఒక చక్కని ఆలోచన, అదే ఈనాటికైనటువంటి ఒక మంచి ఆలోచన, నీ శ్రమలలో నమ్మతగిన వాడు ఆయన ఒక్కడే. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనేటువంటి ఒక చక్కని దైవలేఖన భాగం మనం ఎరిగినటువంటి వారమే. ఈ దినాన మన శ్రమ, బాధ, కష్టం, కన్నిటిని అన్నిటినీ అందరూ చూస్తూనే ఉన్నారు, మనతో ఉన్నవారు చూస్తూనే ఉన్నారు. కానీ మన దుఃఖాన్ని క్షేమమునకు లేవనెత్తేటువంటి వారు ఎవరూ లేరు.
ఈ దినాన మన శ్రమకు కారణమైనటువంటి పరిస్థితులను పూర్తిగా లేకుండా బొత్తిగా తీసివేయగలిగేటువంటి వారు ఎవరూ లేరు. ఏదో కొంత మనతో ఉండి ధైర్యపరిచి బలపరిచి నాలుగు మాటలు చెప్పి మనల్ని ముందుకు నడిపించేవారే కానీ కారణములైనటువంటి ఈ శ్రమలకు బాధలకు కారణమైనటువంటి ఆ పరిస్థితులను మార్చేటువంటి వారు, శాశ్వతంగా మార్చేవారు ఎవరూ లేరు. అయితే ఒక్కరున్నారు, ఆయనే ఈ దినాన మనం సేవించుచున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ దినాన నీ శ్రమలలో నమ్మతగిన వాడు ఆయన ఒక్కడే. నీవు ఆయన వైపు చూస్తావా? నిన్ను ఆశీర్వదించడానికి సామర్థ్యం కలిగినటువంటి వాడు. నీవు నీ శ్రమలలో ఆయనను ఆశ్రయించి ఆయనను నమ్మినటువంటి వ్యక్తివిగా నీవు ముందుకు సాగుతావా? నమ్మతగిన వాడు, నీ జీవితంలో అద్భుతములు చేయుచున్నటువంటి వాడు, చేయుటకు సిద్ధంగా ఉన్నటువంటి వాడు. రండి, తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. వినిన ఈ మాటలను జ్ఞాపకం చేసుకొంచు మన పరిస్థితులను ఆయన హస్తములకు అప్పగించుదాం. ఆయన అనుగ్రహించే ఆశీర్వాదాలు మన జీవితంలో పొందుదాం. దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ దినాన నమ్మకముగా మీ వైపు చూస్తున్నటువంటి మమ్మును నీవు దీవించేవాడవు అని, మా శ్రమలలో నమ్మతగిన వాడవు నీవు ఒక్కడవే అని, మా దుఃఖమును క్షేమకరమైనటువంటి పరిస్థితికి లేవనెత్తువాడవు నీవే అని, ఆ విధమైనటువంటి దుఃఖాన్ని, కష్టాన్ని, బాధను కలుగచేసేటువంటి పరిస్థితులను బొత్తిగా లేకుండా తుడిచివేసే సామర్థ్యం కలిగిన వాడవు నీవే అని నీ మాటల ద్వారా బలపరచబడినటువంటి మేము ఈ దినాన మేము వెళుతున్నటువంటి మా ఈ పరిస్థితులను, మేము వెళుతున్నటువంటి దుఃఖకరమైనటువంటి పరిస్థితులను, కన్నీటి పర్యంతమైనటువంటి ఈ సందర్భాలను, వేదనతో హృదయం నిండా భారముతో మీ వైపు చూస్తూ ప్రార్థించుచున్నటువంటి మా జీవితములలో నీవే మాకు ఆశ్రయుడవు, నీవే నమ్మతగిన వాడవు, నీవే అద్భుతము జరిగించేవాడవు. కనుక మిమ్మల్ని ఆశ్రయిస్తూ మీ వైపు చూస్తున్నానయ్యా, నా జీవితంలో అద్భుతం జరిగించండి అయ్యా అని ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు అంగీకరించమని, మీ అద్భుతాలు జరిగించమని, ప్రతి బిడ్డ యొక్క విశ్వాస పరిమాణము కొలది మీ మెండైనటువంటి మేలులు, దీవెనలు, ఆశీర్వాదములకు మమ్మల్ని అందరినీ పాత్రలను చేయమని మీ ఆశీర్వాదములకు అప్పగించుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం స్వామి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెనలు, ఆశీర్వాదములు మనకును మన ఆత్మీయ విశ్వాస జీవితములకును మన కుటుంబములకును సదాకాలముండును గాక. ఆమేన్. దేవుడు మనలను, మన పరిస్థితులను నమ్మతగిన వాడుగా మన వెంట ఉండి ఆయన అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వైపు దృష్టి ఉంచుదాం, ఆయననే ఆశ్రయించుదాం. ఆయన చేసేటి మేలులు మన జీవితంలో పొంది ఆయన కొరకైనటువంటి శ్రేష్టమైనటువంటి ప్రకాశించేటి జ్యోతులుగా మన జీవితాల ముందు తీసుకువెళ్దాం. అట్టి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించి కాపాడును గాక. ఆమేన్.